హలో అండి, chukkakura pappu కాకుండా ఒక్కసారి chukkakura ullikaram అన్నది ఇలా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా పిల్లలు కూడా చుక్కకూర తిన్ను అంటే ఇలా చక్కగా ఉల్లికారం వేసి చేసేసి రైస్లో కలిపి పెట్టేస్తే ఇష్టంగా తినేస్తారు. లంచ్ బాక్సెస్లో కూడా పెట్టొచ్చన్నమాట. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 4 చుక్కకూర కట్టలు తీసుకుని మనం చక్కగా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కడిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం తయారు చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని 2 ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు సరిపోతాయండి. తర్వాత ఒక 6 లేకపోతే 7 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకున్నవి, 1.5 టేబుల్ స్పూన్ల కారం అన్నది వేసుకోవాలి. తర్వాత మీ రుచికి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని చూడండి ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఉల్లికారాన్ని. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత తాలింపు దినుసులన్నీ కూడా వేసి వేయించుకోవాలి. అర టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుని పోపుని బాగా వేయించుకోవాలి. అన్నీ అర టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది చక్కగా. ఇవి బాగా వేగిన తర్వాత పోపు బాగా వేగింది అనగానే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి ఒక 2, అలానే కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఈ విధంగా ఈ ఉల్లికారం చాలా బాగుంటుందండి, నోరు బాగాలేనప్పుడు పుల్ల పుల్లగా తినడానికి. చూడండి ఇలా కరివేపాకు కూడా వేసుకుని పోపు బాగా వేగింది అనగానే ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఉల్లికారాన్ని మొత్తం కూడా వేసేసుకోవాలన్నమాట. సింపుల్ అండ్ టేస్టీగా చాలా రుచికరంగా మనం చుక్కకూరతో మనం ఉల్లికారం అన్నది తయారు చేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ ఉల్లికారంలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు కూడా మనం మధ్య మధ్యన కలుపుతూ బాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఎంత బాగా ఫ్రై అవుతే మనకి చుక్కకూర ఉల్లికారం అన్నది అంత రుచిగా ఉంటుందన్నమాట. మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. కాసేపటికి దగ్గరగా అయ్యి మనకి అంచుల వెంట మనకి నూనె కనిపిస్తుందన్నమాట. అప్పటి వరకు చూడండి ఇలాగా ఉడికించుకోవాలి. తర్వాత 2 టమోటోలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చుక్కకూర పుల్లగా ఉంటుంది, మళ్ళీ టమోటోలు వేస్తే పులుపు ఇంకా ఎక్కువ అవుతుంది అనుకోకండి, పులుపు చక్కగా సరిపోతుందన్నమాట. టమోటోలు వేసుకున్న మనం సాల్ట్ అన్నది సరిపోదన్నమాట. ఇంకొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మూత పెట్టుకుని ఈ టమోటో ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి ఈ విధంగా కాసేపటికి టమోటో ముక్కలు కూడా ఇలా మనకి మగ్గిపోతాయన్నమాట. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి చుక్కకూర మొత్తాన్ని కూడా వేసేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవడమేనండి. సింపుల్ అండ్ టేస్టీగా చుక్కకూర ఉల్లికారం అన్నది తయారు చేసేసుకోవచ్చు. ఇలా కూర మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుని మీరు మూత పెట్టుకుని దగ్గరగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీరు మధ్య మధ్యన మూత తీస్తూ కలుపుకుంటూ మీకు ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మరి మీరు ఉడికించుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి ఈ చుక్కకూర ఉల్లికారం అన్నది. పిల్లలు చుక్కకూర తిన్నా అంటే ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. నార్మల్ రైస్లో కూడా కలిపేసి లంచ్ బాక్సెస్లో కూడా పెట్టేయచ్చు అన్నమాట. ఇంకొద్దిగా మనకి దగ్గరగా అవ్వాలండి. ఆయిల్ మనకి పైకి తేలేంత వరకు కూడా అలా అంచుల వెంట అప్పటి వరకు కూడా కలుపుకుంటూ ఇలా మగ్గించుకోవాలన్నమాట. ఈ చుక్కకూర అన్నది కేవలం ఒక 10 నిమిషాల్లోనే మనం తయారు చేసేసుకోవచ్చు అన్నమాట. అంత సింపుల్గా ఈ చుక్కకూర ఉల్లికారం అన్నది. కాసేపటికి చూడండి దగ్గరగా అయ్యింది. అంచుల వెంట కూడా మనకి నూనె అన్నది కనిపిస్తుంది కదా, మనకి చుక్కకూర ఉల్లికారం అన్నది తయారైపోయింది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.